హలో అండి, ఈరోజు నేను టమాటో రైస్ ఎలా చేయాలో చూపిస్తాను మీకు. దానికోసం నేను టమాటాలన్నీ ఇలా ఒక దాంట్లో 4 పీసెస్ చేసి పెట్టుకున్నాను అనమాట. టమాటోస్ అన్నీ ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. వీటన్నింటినీ జార్లో వేసుకుంటున్నాను. ఎర్రగా పండిన టమాటోస్ తీసుకుంటే టమాటో రైస్ చాలా కలర్ఫుల్గా వస్తుంది. దీన్ని మొత్తం మిక్సర్కి వేసుకోవాలండి ఇలా మెత్తగా. తర్వాత ఒక బాండ్లీ పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక 4 స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే ఉండాలి. దీంట్లో మనం ఇప్పుడు ఆయిల్ వేడి కాగానే మసాలా దినుసులు వేసుకుంటున్నాను. షాజీరా, ఇలాచీ, లవంగా, దాల్చిన, తర్వాత ఆవాలు వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. తర్వాత ఇంగువ వేసుకున్నాను. తర్వాత మనం ఇలా మిక్సర్కి వేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని వేసుకోవాలి. ఇలా మొత్తం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. జార్లో ఉన్న టమాటో ప్యూరీని కూడా కొంచెం వాటర్ వేసి కడిగి వేసేసాను అనమాట నేను మొత్తాన్ని. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకొని మొత్తాన్ని ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టమాటో ప్యూరీలో ఉన్న వాటర్ మొత్తం పోవాలన్నమాట. అంతవరకు ఉడికించుకోవాలి దీనిని. ఇలా మొత్తాన్ని బాగా ఉడికించుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. ఇలా మొత్తాన్ని ఉడికించుకోవాలన్నమాట. తర్వాత దీంట్లో సాల్ట్ వేసుకుంటున్నాను నేను. ఒక 2 స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకున్నాను. మనం తీసుకున్న టమాటో ప్యూరీకి ఎంత పడుతుందో అలా వేసుకోవాలి. తర్వాత మిర్చి పౌడర్ వేసుకుంటున్నాను. మిర్చి పౌడర్ 1.5 స్పూన్ తీసుకున్నాను అంతే. మసాలా దినుసులు వేసాం కదా, అందుకే మిర్చి పౌడర్ కొద్దిగా తక్కువగానే తీసుకోవాలి, లేకపోతే పిల్లలకు కారంగా అనిపిస్తుంది అనమాట రైసు. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. వేసుకుని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలింది. తర్వాత దీంట్లో మనం చేసి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలన్నమాట. ఇలా రైస్ వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది పిల్లలకు లంచ్ బాక్స్కు చేసి ఇవ్వాలండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఇది మధ్యాహ్నం వరకు చాలా టేస్టీగా ఉంటుంది. ఆరిన తర్వాత కూడా టేస్టీగా ఉంటుంది. అందుకే మనం లంచ్ బాక్స్లో పెట్టేయచ్చు పిల్లలకు. అన్నం ఇంకా కొంచెం వేసుకుంటున్నాను నేను. వేసుకొని ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా తొందరగా అవుతుందండి ఇది రెసిపీ. 5 మినిట్స్లో చేసి ఇవ్వచ్చు పిల్లలకు మార్నింగ్ టైంలో. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మరియు కామెంట్ చేయండి. నా వీడియో ఎలా ఉందో చెప్పండి. అంతే అండి, టమాటో రైస్ రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే, thank you అండి.